నమస్తే వెల్కమ్ టు ఐఎన్పీ న్యూస్ మంజర్యాల జిల్లా లక్షటిపేట ఆసుపత్రికి లక్షటిపేట వాస్తవ్యులు పసుపులేటి వెంకటేశం జ్ఞాపకార్థం వారి కుమారుడు పసుపులేటి శ్రీనివాస్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఓన్ ఫోల్డ్ బెడ్ ను అందజేయడం జరిగింది లక్షటిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వైద్యులు శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ బెడ్ విరాళంగా అందజేయడం అభినందనీయమని అన్నారు ఈరోజు మన లక్షపేట ప్రభుత్వ ఆసుపత్రికి పసుపులేటి వెంకటేశం గారి పేరు మీద వాళ్ళ గారు అయినటువంటి పసుపులేటి శ్రీనివాస్ గారు మన హాస్పిటల్కి అన్ఫోల్డ్ బెడ్ ఒకటి ఈ దానం అంటే బహుమతిగా ఆయన జ్ఞాపకార్థం ఇక్కడికి ఇచ్చారు డొనేట్ చేశారు ఇది మిగతా ఈ లక్షపేట ప్రజలకు ఉపయోగపడుతుందని వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆలోచించి విధంగా మన ఆసుపత్రికి దానం చేయడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను అట్లనే వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను